సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే aasara పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. సో aasara pension డబ్బులు అయితే పంపిణీ చేయడానికి మరొక రెండు రోజుల్లో సిద్ధం చేస్తున్నట్టుగా ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. సో వాస్తవంగా ఆగస్టు నెలలో మనకి జూలైకి సంబంధించిన aasara పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంటారు. వీటికి సంబంధించి జూలై aasara పెన్షన్లు అనేవి మనకి మరొక రెండు మూడు రోజుల్లో, సో గతంలో మనకి కేసీఆర్ గారు ఉన్నప్పుడు అయితే ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిందనమాట. నెల రోజులు ఆలస్యంగా అయితే ఇవ్వడం స్టార్ట్ అయింది. సో అదే ఇప్పుడు కంటిన్యూ అయితే అయిపోతుంది అనమాట. ఆయన ఏదైతే ఈ పెన్షన్లు ఆలస్యం చేశారో ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా అదే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తుంది. కానీ ఏ నెలకు సంబంధించి ఆ నెల అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడు తెలంగాణలో జూలైకి సంబంధించి పెన్షన్లు అనేవి ఆగస్టులో అయితే ఇవ్వాలన్నమాట. సో ఈ ఆగస్టులో కూడా అవి ఎప్పుడు ఇస్తారనేది కూడా ఎప్పుడు కూడా నెలాఖరులో ఆటలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి చూడాలి, మరి ఒక రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అలా విడుదల చేసినట్లయితే ఒక వారంలో అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి ఆగస్టు నెలకు సంబంధించి aasara పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.